પાંચ આ પદાર નૂર નૂર નો યાદ ઇબ્બ રૂપાઈ અરબી અરબી અલબ અરબી અરબી ઐત અરબી சூப்போடு நெல் ரூபாய் நன்கு பதினாறு இரவு முப்பை நாலு யாபை அறுபது டெம்பை எண்பை தொம்பது பதினோரு முப்பை நாலு யாபை ஐந்து டெம்பை எண்பது ஐந்து எண்பது ஐந்து எண்பை ஐந்து ஐந்து முப்பது நம்ப ஐம்பது டெம்பை ஐந்து டெம்பை எண்பை ஐந்து எண்பை ஐந்து தொம்பது ஆறு வந்து பதினாறு இரவு ஆறு முப்பை ஆறு வந்த முப்பை நலம்பை ஆறு வந்த நல ஆறு வந்த யாபை ஆறு வந்த யாபை ஆறு வந்த யாபை ஆறு வந்து ఆరు యాభై సిక్స్ ఫిఫ్టీ సూపర్ నాలుగు ఐదు వందల పది ఇరవై ముప్పై యాభై యాభై అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు అరవై ఐదు డెబ్బై ఐదు ఎనభై ఆరు వందల ఆరు పది ఆరు ఇరవై ఆరు ఇరవై ఎంత కొంత నన్నూ డబ్బులు నన్నూట యాభై రూపాయ డెబ్బై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఐదు అరవై ఐదు డెబ్బై ఎనభై ఐదు వందల ఎనభై తొంభై ఆరు వందల ఆరు ఆరు వందల ఇరవై ఆరు వందల ఎనభై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై ఆరు వందల ముప్పై యాభై సిక్స్ థర్టీ చేసో తీస్ రూపాయలు నన్నూ యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై ఐదు వందల పది ఇరవై ముప్పై నలభై యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు నలభై ఐదు నాలుగు ఐదు నలభై ఫైవ్ సెవెంటీ பதி இரவாய் முப்பை நாலு நானூட்டை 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 நானூற்றை நானூட்டை நானூ டெபை நானூட்டை सिक्स थर्टी ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు తొంభై ఆరు వందల ఐదు తొంభై ఐదు తొంభై ఆరు వందల ఆరు వందల ఆరు వందల